ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి బూడిద గుమ్మడికాయ గురించి చెప్పాను కదండి. బూడిద గుమ్మడికాయ తెచ్చిన తర్వాత నేను చక్కగా పసుపు రాసేసి బొట్లు పెట్టేసి ఉట్లో పెట్టేసి చూపించాను మీకు. ఇలా కట్టుకోవాలండి బూడిద గుమ్మడికాయ కట్టుకుంటే మనకి ఇంటికి దిష్టి ఉండదు, మనకి మన ఇంట్లో మనుషులకి కూడా దిష్టి ఉండదు. బూడిద గుమ్మడికాయ అనేది చాలా దోషం లాగేసుకుంటుందని చెప్పడం జరిగింది కదా. అది చాలామందికి మరి అలా కట్టుకోవాలంటే కట్టుకునే అవకాశం లేకపోతుంది కదండి. ఉట్లో వేసి ఒక యాంగిల్కి కట్టాలి అంటే గుమ్మం ముందు అందరికీ అవకాశం ఉండదు. పోనీ ఏ కిటికీ కన్నా కడదామంటే కుదరకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళు ఎలా పెట్టుకోవాలంటే ఒక గిన్నెలో పెట్టుకునే విధానం చెబుతాను నేను. అయితే బూడిద గుమ్మడికాయ తెచ్చిన తర్వాత కడగకూడదు. నీళ్ళతో కడిగితే దానికి అదే పోతుంది తొందరగా. కడగకూడదు. కడగకుండానే మనం కొంచెం పసుపు ఏదో కొంచెం తడి పొడిగా రాసేసుకుని కాయకి రాసేసి కొంచెం నల్ల కాటికతో నల్ల బొట్లు పెట్టేసుకుని చక్కగా అది అప్పుడు మనం పెట్టుకోవాలి ఇంట్లో. ఎందుకంటే అప్పుడు పాడవదు కాయ. ఎలా పాడవుతుంది? దానికి ఎవరన్నా మన ఇంటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ దోషం తగిలితేనో మనకు వచ్చేవి ఏమన్నా అనార్థాలు ఉంటేనో అది తీసేసుకున్నప్పుడు పాడైపోతుంది గమ్మున కాయ. అంతేగాని మామూలుగా అయితే గమ్మున పాడవదు కాయ. అదే కనుక కడిగేస్తే దానికి అది పాడైపోతుంది. కడగకుండా కనుక నేను చెప్పినట్టుగా చేసి పెడితే మనకి ఏదన్నా వచ్చిన వాళ్ళు దిష్టి వల్ల దోషం వల్ల ఎక్కడెక్కడికి వెళ్ళొస్తే ఏ చీడపీడ వల్ల అయితే తొందరగా అప్పుడు పాడైపోతుంది అనమాట. అప్పుడు తీసేసి వెంటనే అది పాడేసి ఇంకో కాయ పెట్టేసుకోవాలి ఎప్పుడు కూడా. మరి ఏంటోగానండి మా పిల్లలైనా సరే వచ్చి వెళ్ళిన తర్వాత మాకు ఎప్పుడు కూడా బూడిద గుమ్మడికాయ అనేది కుళ్ళిపోతుంది. అది పట్టుకెళ్ళి పాడేసి ఆ రోజే మా వారు తెచ్చేసి మళ్ళీ కట్టేసి పెట్టేస్తూ ఉంటాం. మాకు కూడా అలాగే గుమ్మానికి ఇలా కట్టుకున్న ప్లేస్ లేదండి, హాల్లోనే యాంగిల్ ఉంటే కట్టేసుకున్నాం. మరి అందరికీ అలా కట్టుకోవడానికి వీలు ఉండకపోతుంది కదా. అలాంటప్పుడు ఇలాగా కబోర్డులు ఉంటాయి, కట్టించేసుకుంటారు కదా. చక్కగా షేడు ఉంటుంది కదండి పైన, కబోర్డుకి పైన షేడు ఉంటుంది కదా, ఆ షేడు మీద అయ్యి ఇయ్యి పెడతారు కదా. అలాగే ఏదన్నా గిన్నెలో అందంగా కనపడేలాగే మీకు ఏదో అయ్యి చెత్త పెట్టుకున్నట్టు ఉండకూడదు, మీ ఇల్లు బాగా ఉంటుంది అన్న వాళ్ళు ఉంటారు కదండి. చక్కగా ఆ గుమ్మడికాయ కనపడేటట్టు ఏదన్నా గాజు దాంట్లో పెట్టినా మంచిదే. మరి ఆ షేడు మీద పెట్టేశారనుకో మూత వేయకూడదు, పైన ఒక గిన్నెలో పెట్టేసి అలా వదిలేయాలి. అయితే ఎక్కడున్నా మన ఇంట్లో గుమ్మడికాయ షేడు అనేది తీసేసుకుంటుంది బూడిద గుమ్మడికాయ. అలా పెట్టుకోండి, ఒక షేడు మీద పెట్టుకోండి. అలాగే దాంతోపాటు పటికి కూడా పెట్టండి. మరి పటికైనా కట్టమని చెప్తాం, ఈదులో ఏదన్నా యాంగిల్ ఉంటే కట్టమని చెప్తారు ఎవరన్నాను. కానీ మరి అలా కట్టుకునే అవకాశం లేనప్పుడు కేజీ ముక్క అయినా అర కేజీ ముక్క అయినా ఏక ముక్కగానే తెచ్చుకోవాలి. పట్టిక తెచ్చుకుని ఎర్రగుడ్డను కట్టేసి చక్కగా మరి ఎంటుకల తాడు ఇస్తారంట, అమ్ముతారు. ఆ తాడుతో కట్టేసి మరి కడతాం మరి మనం గుమ్మానికి. అలా కట్టడానికి గుమ్మానికి అవ్వనప్పుడు చక్కగా ఎర్రగుడ్డను కట్టేసి అది కూడా ఒక గిన్నెలో పెట్టి అలా షేడ్ మీదే పెట్టండి. మీరు ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు, మన ఇంట్లో ఏదన్నా జరిగినప్పుడు, మన ఇంటికి ఎవరన్నా వచ్చి వెళ్ళినప్పుడు చూసుకుంటూ ఉండండి. లేదా బూడిద గుమ్మడికాయ గుమ్మగుమ్మ వాసన వస్తుంది, బూడిద గుమ్మడి ఇంట్లో ఉన్న వాసన వస్తుంది. ఆ గుమ్మడికాయ కానీ పాడైపోతే ఎక్కువగా బూడిద గుమ్మడికాయ వాసన వస్తుంది, చెడు వాసన అయ్యి రాదు, బూడిద గుమ్మడికాయ వాసన వస్తుంది, గుమ్మగుమ్మ అంటే ఎక్కువగా వస్తుంది. అప్పుడు చూసుకోండి మీరు జాగ్రత్తగా. అది పాడైపోయిందని తెలిస్తే తీసేసి పాడేసి వెంటనే ఆ ప్లేస్లో మళ్ళీ పెట్టేయండి. ఆ గిన్నె శుభ్రం కడిగేసి తుడిచేసి తడి లేకుండా. మరి పటికి కూడా ఛానల్ వరకు పర్వాలేదు మనకి. అలాగే తనకి ఏమన్నా ఇబ్బందులు వచ్చి మనకి ఏమన్నా వచ్చి ఉంటే ఆవిడ తీసేసుకుంటుంది పటికి కూడా. అప్పుడు ఏమవుతుంది, శమ అయిపోతుంది, శమాయింపు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అర్థమైంది మీకు? అప్పుడు తీసి పాడేయాలి అది, ఆ గుడ్డతో సహా పట్టుకెళ్ళి పాడేయాలి. పారినోళ్ళలో పాడేస్తే అప్పుడు మళ్ళీ అదే ప్లేస్లో చక్కగా మళ్ళీ ఎర్రగుడ్డలో కట్టేసి మళ్ళీ ఏదన్నా గిన్నెలో పెట్టి పెట్టండి. తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి. మీ ఇల్లు బాగా అలంకరించుకున్నారా, సొంత ఇల్లేనా, చాలా బాగా ఉంటారా, అద్దిల్లా, అది కాదండి. ఏదేమైనప్పటికీ కూడా ఎలాంటి ఇంట్లో ఉన్నప్పటికీ, ఏ ఇంట్లో అద్దింట్లో సొంత ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఈ బూడిద గుమ్మడికాయ ఈ పటికి పెట్టుకోవడం చాలా మంచిది. కొన్ని అనర్థాలని ఆపేయచ్చు మనం. ఇది మన తెలుగోళ్ళనే కాదండి, మన భాష వాళ్ళనే కాదు, ఏరే భాషలో ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ పరిహారాలు, ఈ దిష్టి పరిహారం అనగా ఈ బూడిద గుమ్మడికాయ తోట అనగా ఎంతో విశేషంగా చేసుకుంటారు. ఇంకా మన తెలుగు వాళ్ళమే పెద్ద లెక్క చేయకుండా అలాగెందుకు ఇలా ఎందుకు అని ఇప్పుడు ఉన్న జనరేషన్ మరీ ఇది కింద మాట్లాడి పట్టించుకోవట్లేదు. కానీ మరి హైదరాబాద్ ఉందంటే చూస్తానండి, ప్రతి ఒక్కరు కూడా కలబంద కడతారు గుమ్మానికి, బూడిద గుమ్మడికాయ పెడతారు, పటికి కడతారు, చేస్తారు. నేను అందరూ కూడా ఎవరన్నా కూడా పాటించారండి ఇది. ఎందుకంటే మంచి అనేది ఎక్కడ ఉందో చెడు అనేది అక్కడ ఉంటుంది తప్పనిసరిగా. మనిషి నుంచి మనిషికి వచ్చే అనర్థాలు బోల్డ్ ఉంటాయి. అవి తొలగాలంటే ఇలాంటివి చేసుకోవాలి. అలాంటి వాళ్ళు చెప్తే మీకు నచ్చకపోవచ్చు, నచ్చినా నచ్చకపోయినా నాకు తెలిసింది చెప్పాలని చెప్తున్నాను. ఎప్పటికొకప్పుడు నా మాటలే మీకు ఉపయోగం అవుతాయి, తప్పకుండా మీకు అర్థమవుతాయి అనేది ఒక సంకల్పంతో కూడా నేను అనుకుంటున్నానండి. సరే, మరి పెద్దవాళ్ళం కదండి, తెలిసింది చెప్పాలి, తెలిసింది చెప్పకపోతే దోషం, మరి విన్నది చెయ్యకపోతే దోషమా అని నేను అనండి. దోషం కాదు, మీ ఇష్టం అది.
మీకు నచ్చితే మీరు చేసుకోండి, దానివల్ల తప్పకుండా ఉపశమనం ఉంటుంది. అప్పుడే మీరు నమ్ముతారు. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు అలా చేస్తారు తప్ప మా తరం వాళ్ళు అలా ఉండదండి, అలా మాట్లాడరు, అలా చెయ్యరు అని వినాలి, విన్నవాళ్ళు పాటించాలని ఏమీ రూల్ లేదండి. నా ఛానల్ అంతంత మాత్రంగా చూస్తున్నారు మీరు. చూసిన వారు ఎవరూ లైక్ చేయరండి. పెద్దోళ్ళు ఎవరో, చిన్నోళ్ళు ఎవరో, ఎవరి పొజిషన్ ఏంటో చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఎంతో బాగా చెప్పి మీకు నచ్చేటట్టు చెబితేనే, నచ్చేటట్టు డిమ్ము డమ్ముగా ఉంటేనేనా? కాదు కదండి, కాదు కదా. ఏ రకంగా అన్నా తలుసుకుంటే ఎవరన్నా ఎంతవరకన్నా తీసుకెళ్తారు కదా. మరి ఆ అదృష్టం మరి ఆ పరమేశ్వరుడు మీ రూపంలో మాకు ఇస్తాడని నేను మనస వాచ కోరుకుంటున్నానండి. నేను ఇంకా బోల్డు చెప్పాలని ఉంది నాకు, బోల్డ్ అని చెప్పి బోల్డ్ అని వీడియోలు పెడతాను, మీ అందరికీ నచ్చుతాయి, అవన్నీ కూడా మీ అందరికీ ఉపయోగపడతాయి. పెద్దదానిగా, పెద్దోళ్ళ దగ్గర చూసిన దానిగా, మీ ఇంట్లో పెద్దావిడిగా నా సంకల్పం ఇదే. మరి నాకు సహాయపడతారు కదా, చక్కగా మీరు లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా నాకు రాదు, అలాంటి దాన్ని ఇంతవరకు వచ్చానంటే అది మీ వల్లే. మరి మానిటైజేషన్ అయ్యిందంట నా ఛానల్, మా పాప చెప్పింది. మరి ఇంకా ఎదరికి వెళ్ళాలంటే మరి మీ సహాయం ఉండాలి కదండి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.